హాయ్ అండి, welcome to our channel Allari Pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో సాంబార్ని అయితే చూపించబోతున్నానండి. ఇది పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో చేసుకున్నట్టుగానే ఉంటుంది, సేమ్ టేస్ట్ అలానే ఉంటుందండి. సాంబార్ అంటే చాలా కష్టం అనుకుంటారండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన కాయగూరలు అన్ని రకాలు వేసుకుని సాంబార్ అయితే పెట్టుకోవచ్చండి. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇప్పుడు ఈ సాంబార్ని మనం ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. నేను లేతగా ఉన్న ఆనపకాయని తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ముందుగానే నేను పప్పుని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నానండి. చాలా మెత్తగా అయితే ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడకలేనప్పుడు మీరు మిక్సీలో అన్నా వేసుకోవచ్చు. ఇందులోకి నేను ఆనపకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక క్యారెట్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక టమాటాని అలాగే వంకాయని కూడా కట్ చేసి వేసుకోవాలి. మనం అన్ని కాయగూరలు వేసుకోవటం వల్లే మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులోకి మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. ముందుగానే మనం ఉడికించుకుంటున్నప్పుడే బెల్లము ఉప్పు కూడా వేసుకోవాలండి. అవన్నీ కూడా ముక్కలకి పడితేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. లేకపోతే ముక్కలు కూడా చప్పగా ఉంటాయి. ఇవి ఉడుకుతూ ఉంటాయండి. మనం చింతపండుని నానబెట్టుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టుగానే మీరు చింతపండుని నానబెట్టుకోవాలి. నేను పెట్టుకునే క్వాంటిటీకి తగ్గట్టుగానే నేను నానబెట్టుకుంటున్నానండి. నిమ్మకాయలో సగం అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కాయగూర ముక్కలన్నీ కూడా చక్కగా ఉడుకుతున్నాయి. మీరు కావాలంటే ఒక విజిల్ వేయించుకున్న చక్కగా ఉడికిపోతాయండి. నాకు ఆనపకాయ అన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయని నేను ఇలా ఉడికించుకుంటున్నానండి. త్వరగానే ఉడికిపోయినాయి అనమాట. చూసారు కదండి, స్పూన్తో కట్ చేస్తుంటే ఆనపకాయ ముక్క కట్ అయిపోయింది కదా. ఈ కాయగూరలన్నీ ఉడికిన తర్వాత నేను బెండకాయలను కూడా వేసుకుంటున్నాను. ముందే బెండకాయలు వేసుకుంటే మొత్తం బాగా ఉడికిపోయి జిగురు జిగురుగా వచ్చేస్తాయండి. మనం చింతపండు రసం వేసుకున్న తర్వాత కూడా బెండకాయ ముక్కలు వేసుకున్నా ఉడికిపోతాయి. ఈ బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత నేను ముందుగానే మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని వాటర్ వేసి మిక్స్ చేసుకుని సాంబార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత సరిపడా వాటర్ కూడా వేసుకోండి. టేస్ట్ కూడా చూసుకుని ఉప్పుని అలాగే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇది ఇలా మరుగుతున్నప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడిని వేసుకుని బాగా మరిగించుకోవాలండి. మనకి ఇవన్నీ కూడా ముక్కలకి ఫ్లేవర్ అంతా పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనకి సాంబార్ ఎంత బాగా మరిగితే అంత రుచి వస్తుందండి.
ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ పులుపు అలాగే ఈ తీపి కూడా పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఎన్ని ముక్కలైనా కూడా వేసుకొని తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సాంబార్ ఉడికిపోయిందండి. వేరే స్టవ్ మీదకి అది ట్రాన్స్ఫర్ చేసుకుని మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసి తాలింపు పెట్టుకుందామండి. నెయ్యి కానీ బటర్ కానీ వేసి తాలింపు పెట్టుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది, పప్పు అయినా సాంబార్ అయినా కూడా. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి ఇందులో. ఇది నెయ్యి హీట్ అయిన తర్వాత మనం కచ్చబచ్చగా దంచుకుని వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకును. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం కరివేపాకుని అలాగే ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇంగువని యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ ఇంగువని యాడ్ చేసుకోవాలండి. దీనివల్లే మంచి రుచి వస్తుందన్నమాట. తాలింపు వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఒకరోజు గుడిలో ప్రసాదంగా తిన్నప్పుడు భోజనం నాకు నేతి స్మెల్తో సాంబార్ అన్నం తిన్నానండి. చాలా టేస్టీగా ఉంది. అప్పటి నుంచి కూడా నేను సాంబారు ఎప్పుడు పెట్టినా కూడా నెయ్యి వేసి తాలింపు పెడతానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం గుళ్ళో తిన్నాము అన్న ఫీలింగే వస్తుందన్నమాట ఈ సాంబార్ పెట్టుకున్నప్పుడల్లా కూడా. నాకు చూస్తుంటేనే ఎప్పుడు తినేలా అన్నట్టుగా ఉందండి ఈ సాంబార్ని చూస్తుంటే. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చండి. మనకి చూస్తుంటే ఇది చాలా పలుచగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ మనకి చల్లారిన తర్వాత చిక్కబడిపోతుందండి. మనకి ఇలాంటి వేసవికాలంలో సాంబార్ కానీ రసం కానీ లేకపోతే పలుచగా పప్పు కానీ పెట్టుకొని తింటేనే హాయిగా ఉంటుందండి. ఈ సాంబార్కి సైడ్ డిష్గా పొటాటో ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ బెండకాయ ఫ్రై కానీ ఏదైనా పెట్టుకుని శుభ్రంగా లాగించేయచ్చు అనమాట. చూసారు కదండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. తినని వాళ్ళు కూడా తింటారండి. అన్ని కాయగూరలు కూడా ఇందులో ఉంటాయి కాబట్టి ఈ రెసిపీని అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.